రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాలతో ధర్మల్ పవర్ ప్లాంట్ ఉద్యమాలు ఆపలేరని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, ఆదివాసీ వికాస్ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాబయోగి, న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వ పోలీసుల నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ నాలుగవ తేదీ వరకు అన్ని గ్రామాలలో ప్రతిపాదిత ఇండోసోల్ పవర్ ప్లాంట్ ప్రతులను దగ్ధం చేయాలని పిలుపునిచ్చారు. నవంబర్ ఇరవై ఐదవ తేదీన ధర్మల్ పవర్ ప్లాంట్ రద్దు చేయాలని కోరుతూ ర్యాలీ, బహిరంగ సభకు అనుమతి ఇవ్వకుండా గ్రామాల్లో పెద్ద ఎత్తున పోలీసులు పహారాలతో అనేక మంది గిరిజన నాయకులను గృహ నిర్బంధం చేశారు. ధర్మల్ పవర్ ప్లాంట్ ప్రభావిత గ్రామాలన్నింటిలో పోలీసులు పెద్ద సంఖ్యలో వచ్చి ర్యాలీ, బహిరంగ సభకి వెళ్లకుండా అడ్డుకున్నారు. వెన్నెల వలస గ్రామంలో నల్ల బ్యానర్ నిరసనగా ప్రదర్శిస్తూ విల్లంబులు చేతపట్టి వినూత్నంగా నిరసన తెలియజేశారు.
వెన్నెల వలస ధర్మల్ పవర్ ప్లాంట్ రద్దు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమానికి పిలిపిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు నిరసనలు చేయకుండా ఈవేళ నిరాకరిస్తూ ర్యాలీని, బహిరంగ సభని రద్దు చేసింది. దాన్ని నిరసిస్తూ ఈవేళ వెన్నెల వలసలో నల్ల బ్యానర్ పెట్టి విల్లంబులు ఎక్కుపెట్టి మీరు ఎన్ని నిర్బంధాలు చేసిన పోరాటం ఆపమని చెప్పి ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమం చేసినారు. దీంతో పాటు ఈ ప్రమాద ఇరవై గ్రామాల్లో కూడా ఈవేళ నిరసన కార్యక్రమం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ జిల్లాలో ఉండే కేంద్ర మంత్రికి, రాష్ట్ర మంత్రికి, స్థానిక ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాం, మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం బేలా అరుపులు అరుపుతారా? ఈ రోజేమో రైతాంగము, ప్రజానీకము, గిరిజనులేమో శాంతియుతంగా ర్యాలీ చేస్తే మీరు ఈవేళేమో అనుమతులు రద్దు చేస్తారా? ఇదేనా మీరు చేస్తున్న ప్రజాస్వామ్యం? ఇదేనా మీకుండే న్యాయం అని ఈ సందర్భంగా మీ అందరికి అడుగుతున్నాం. అందుకోసం ఈరోజు ఈ నిర్బంధాన్ని ఖండిస్తూ రేపు ఇరవై తొమ్మిదో తేదీ నుండి డిసెంబర్ నాలుగో తేదీ వరకు ఇండోసోల్ ప్రతిపాదిత పవర్ ప్లాంట్ ప్రతిపాదనలు రద్దు చేయాలని కోరుతూ ఈ ప్రతిపాదనలన్నీ కూడా రేపు దగ్ధం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా పవర్ ప్లాంట్ పోరాట కమిటీ పిలుపునివ్వడం అనేది జరిగింది. అందుకోసం అదంతా జయప్రదం చేయాలని చెప్పి వాళ్ళు మేము పిలుపునిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు కేంద్ర మంత్రికి, రాష్ట్ర మంత్రికి, స్థానిక ఎమ్మెల్యే అడుగుతున్నాం. ఈ రోజు ఇక్కడ ఉండే సుమారు ఐదు వేల ఎకరాల భూమి అక్కడ వెన్నెల వలస రిజర్వాయర్ నుండి బొమ్మికి రిజర్వాయర్ వరకు మొత్తం భూమి ఇండోసోల్ కంపెనీకు కట్టబెట్టడమే అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఇదా మీరు చేస్తున్న అభివృద్ధి? ప్రజల ఆస్తుల్ని కంపెనీ ఆస్తులకు మార్చడమే మీరు చేస్తున్న అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. మీరు అభివృద్ధి కోసం మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకనంటే ఈ జిల్లాలోనూ ఆ చివర పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతాండ్రు ఏ కిడ్నీ వ్యాధులతోని. ఒక్కరోజైనా మీరు దానికోసం మాట్లాడారా? శ్రీకాకుళంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టేడియం ఉంది, క్రీడాకారులు అందించిన స్టేడియం రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎరగొట్టారు. ఈ రోజు కూడా మీరు ప్రహరీ గోడ కట్టుకోలేకపోయారు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. అంతేకాదు, ఈ రోజు పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరిస్తే ఈ జిల్లా సస్యశ్యామలం అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, అనేక పరిశ్రమలు వస్తాయి. కానీ మీరు ఎంతవరకు దానికోసం పది పైసలు కూడా నిధులు కేటాయించలేదు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. ఏంటి అభివృద్ధి అంటే మీ భూములన్నీ ఇచ్చేయండి ఇండోసాల్ కంపెనీకి, మీరు అభివృద్ధి అయిపోతారు. ఈ భూములన్నీ ఇచ్చేయండి, మీకు ఉద్యోగాలు. నువ్వా ఉద్యోగాల కోసం మాట్లాడతారు? మీరా మీరా ఉద్యోగాల కోసం? మీకు నైతిక హక్కు లేదు. ఎందుకనంటే నీకు మీ నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది, మూసాన్రు. అది తెరిస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల మంది ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు మీరు ఇవ్వడం లేదని మేము అడుగుతున్నాం. మీరు ముగ్గురును బలి తీసుకొని కాకరాపల్లిలో రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించి ఇవాళ ఒక కంపెనీకి దారాదత్తం చేయరు. అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకోసం మీరు తప్పుడు ప్రచారం చేసి ఉద్యోగము అభివృద్ధి, మీరు ఉద్యోగము కాదు అభివృద్ధి కాదు, ఈ శ్రీకాకుళం జిల్లాని అమ్మకానికి మీరు నెట్టుకోరు. అక్కడేమో అణు విద్యుత్ ప్లాంటు, అక్కడ కార్గో ఎయిర్పోర్టు, ఇక్కడ ధర్మల్ పవర్ ప్లాంటు, మొత్తం ఈ భూములన్నీ కూడా.